సార్, ఈనాడు గురించి మళ్ళీ మాట్లాడుకునే ముందు మళ్ళీ raavi sastry గారి దగ్గరికి ఒకసారి వెళదాం. మీరు raavi sastry గారు రామారావు గారు పార్టీ పెట్టిన తొలినాళ్లలో raavi sastry గారు చాలా చమత్కార పదప్రయోగాలు చేశారని చెబుతారు, వాటి గురించి సార్. పర్వాలేదు
అదే అది నా ఆర్టికల్ రాసే కూడా, అది పబ్లిష్ కూడా అయింది. అది ఎన్టీ రామారావు గెలిచాడని వాళ్ళందరూ ఆనందపడుతున్నారండి. బహుశా తుమ్మల వేణుగోపాలరావు గారి ఇంట్లో కావచ్చు, కృష్ణాబాయి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు, అక్కడ నేను లేను కానీ తర్వాత చెప్పారు నాతో. ఆయన కూర్చొని ఎన్టీ రామారావు గెలిచాడంటే ఇంకేం చౌదరి కచ్చాంద్ మీకేం అని అన్నా అన్నాడని ఆయన.
raavi sastry గారు
వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారని అని చెప్పారు. తర్వాత ఇక ఆయన ముఖ్యమంత్రి అయితే ఇక సోదరి సోదరి మళ్ళారా అనే మాటే ఉండదు మనకి, చౌదరి చౌదరి మళ్ళారా అని అంటాడు అని అన్నారు. అయితే అది raavi sastry గారు అది రిపీట్ చేశారు. అది అది అన్నది ఎవరంటే అబ్బూరి వరదరాజేశ్వరరావు గారు అన్నారు యాక్చువల్గా అని అని ఒక ఆయన చెప్పారు నాకు.
అన్నారు.
ఈయన దాన్ని మళ్ళీ దాన్ని రిపీట్ చేశాడు.
దాన్ని raavi sastry గారు మళ్ళీ ఉటంకించారు.
ఊరిని అది ఊరిని అక్కడ ఎంటర్టైన్ చేయడానికి ఒక పార్టీలో అన్నాడు ఆయన. ఆయన చాలా చెప్తారు. ఒకసారి వేమన మీద సదస్సు జరిగింది. బండి గోపాల్ రెడ్డి గారిని బంగోరే ఉండేవారు కదా, ఆయన ఉన్నప్పుడు సదస్సు జరిగితే పెద్దవాళ్ళందరూ వచ్చారు.
బంగారయ్య గారు,
raavi sastry గారిని పిలిచారు సభకి. పెద్దవాడు కదా, సిటీలో పిలుస్తారు కదా.
అవును
వస్తే raavi sastry గారు ఆ సభలో ఏమన్నా అంటే వేదిక మీద, నా గురించి వేమనకి ఎంత తెలుసో వేమన గురించి నాకు అంతే తెలుసు అన్నాడు ఆయన. అని కిందకు వచ్చి అందరూ ఛాయ్ తాగుతున్నప్పుడు స్టేజ్ మీద దిగి కిందకి దిగి వచ్చి కుర్ర రచయితలతో మాట్లాడుతున్నప్పుడు, ఏం లేదు బాబు, ఏదో వేమన గురించి సభ అది. ఇప్పుడు చాలా సభలకి జ్యోతిలక్ష్మిని పిలుస్తూ ఉంటారు, ఎందుకంటే జనం వస్తారు, నేను ఆ టైప్ అనమాట ఇక్కడ అని చెప్పాడు ఆయన. ఆయన అనే తీరు చాలా బాగుంటుంది.
raavi sastry గారు ఆ యాస, ఉత్తరాంధ్ర యాస
ఎందుకంటే యాస ఒకటి, చాలా సౌమ్యుడు, చాలా గ్రేట్ పర్సనాలిటీ ఆయన. ఆయన చూడడమే చాలా బాగుంటుంది.
అంటే కొంతమందిని చూస్తే మనకు తెలియని ఒక ఉత్తేజం, ఉల్లాసం మనకు తెలియకుండా కలుగుతూ ఉంటుంది.
అదే చాలా కంపోజర్గా ఉంటాడు, అసలు ఉండదు.
ఇన్షర్ట్ కదా, టక్ చేసుకున్నారు
టక్ చేసుకుని కలర్ పెట్టిన అలా అలాగే ఉంటాడు ఎప్పుడు కూడా.
సార్. మళ్ళీ ఈనాడుకి వస్తే మీరు ఇందాక చాలామంది పేర్లు చెప్పారు, రాంభట్ల కృష్ణమూర్తి గారు, మోటూరి వారు, అలాగే గజ్జల మల్లారెడ్డి గారు, వీళ్ళందరి గురించి. కానీ ఈనాడు అంటే రామోజీరావు, రామోజీరావు అంటే ఈనాడు. ఇది జగద్విఖ్యాతమైనటువంటి విషయం. అటువంటి రామోజీరావు గారిని మీరు రాక్షసుడు చెరుకూరి రామోజీరావు అని రాసి పారేశారు. ఎందుకు, ఏంటా కథ?
అంటే రెండు రకాలుగానండి. రాక్షసుడు అనే నెగిటివ్ మీనింగే తీసుకోకర్లా. ఇప్పుడు వీడు పని రాక్షసుడు అంటాం,
అవును,
ఆయన వర్కహాలిక్ ఆయన.
అలాగే ఆయన కొంచెం కటువుగా కూడా ఉంటాడు. ఎందుకంటే ఆయన చాలా మోడర్న్ క్యాపిటలిస్ట్. ఆయన రాక్షసుడు అనే వాడటంలో రెండు ఉన్నాయి,
Positive and negative.
ఆయన నేను విమర్శించాను కూడా, ఎందుకంటే అతను రాక్షసుడే కనుక. మామూలుగా పని ఎక్స్ట్రాక్ట్ చేయడంలో, వర్కర్స్ నుంచి పని తీసుకోవడం కానీ దాన్ని లాభాలుగా మార్చడంలో కానీ అది పెద్ద యజ్ఞం కదండి. ఒక పేపర్ పెట్టి ప్రింట్ చేసి బయటకు వదలడం కాదు కదా, పొద్దులేసే రాజకీయాలతో నువ్వు అతను చాలామంది మంత్రులకి ముఖ్యమంత్రులకి నిద్ర పట్టకుండా చేసింది ఈనాడు అప్పట్లో. కనుక దాన్ని దాన్ని ముందుండి నడిపించేవాడు. ఎవరు ఏం రాయాలి, ఏం రేపు రేపు పొద్దున్న మన పేపర్ ఏం చెప్పాలి అని. నేను అప్పట్లోనే సెవెంటీ సెవెన్లోనే ఒకసారి వెంకయ్యనాయుడు గారు ఆఫీస్కి రావడం నేను చూశాను, ఆశ్చర్యపోయా. ఒకసారి ఎల్కే అద్వానీ ఆఫీస్కి వచ్చారు, ఈనాడు ఆఫీస్కి.
ఈనాడు ఆఫీస్.
రామోజీరావుతో మాట్లాడుతున్నారు, నాకు ఎవరో చెప్పారు, ఇవాళ ఏంటి రామోజీరావు గారు జాగ్రత్త అద్వానీతో మీటింగ్లో ఉన్నారండి, ఎక్కడంటే మన ఆఫీస్కి వచ్చారు అద్వానీ అని చెప్పారు. ఆయనకి ఆ లెవెల్ కాంటాక్ట్స్ ఉండే అప్పటి నుంచే అలా. కనుక it is two way. అలాగే మంచి టాలెంట్ని స్పాట్ చేయడంలో ఆయన చాలా షార్ప్గా ఉండేవాడు. తనకి ఏం కావాలో తెలుసు, ఎవరి నుంచి ఏం కావాలో కూడా తెలుసు. ఆయన యాక్చువల్గా పర్సనల్గా పట్టించుకుని చూసి ప్రతి ఐటము, ప్రతి వార్త చూసి, ప్రతి ఈనాడు పేజీ ఆ రోజు ఎవరు వర్క్ చేశారు, ఎవరు డ్యూటీలో ఉన్నారు, పతంజలి ఉన్నాడా, ప్రకాష్ ఉన్నాడా, మరొక సీతారామరెడ్డి గారు ఉన్నారా, ఇలా అసలు వాళ్ళని టిక్ చేసి నోట్ చేసుకునేవాడు. ఫలానా రోజు పేపర్ బాగుంది, విశాఖ ఎడిషన్ బాగుంది, ఫలానా రోజు పేపర్ తిరుపతి ఎడిషన్ బాగుంది, లేదా విజయవాడ ఎడిషన్ చాలా బాగా వచ్చింది అనేది అలా నోట్ చేసుకుని రెండు మూడేళ్ల స్టడీ తర్వాత పతంజలి గారిని నన్ను ఆయన ప్రమోట్ చేసి తిరుపతి ఎడిషన్కి పంపించారు.
మీ ఇద్దరిని రేణిగుంటలో స్టార్ట్ చేశారు.
రేణిగుంట
రేణిగుంట
అది ఆయన ఎవరి మీద డిపెండ్ కాదు, దానికోసం ఊరిని ఒపీనియన్ అడుగుతాడు. యాక్చువల్గా మా ఇద్దరు వీళ్ళిద్దరు పనికొస్తారు అని చెప్పిన ఆయన పేరు కొమ్మినేని వాసుదేవరావు గారు.
అవును.
ఆయన తర్వాత ఏబీకేకి రైట్ హ్యాండ్గా ఉన్నారు చివరి వరకు. ఆయన చాలా మంచి
ఏబీకే గారితో పాటు కొమ్మినేని వాసుదేవరావు గారు తర్వాత ఉదయంకి వెళ్ళిపోయారు.
ఉదయం
ఆ వాసుదేవరావు గారు
ఆయనే మా అందరితో చాలా బాగుండేవాడు ఆయన. ఆయనకి సాహిత్యం సరదాలు అవి ఉన్నాయి. అలాగా వెరీ నైస్ మ్యాన్, జెంటిల్మెన్ ఆయన. ఆయన కూడా చెప్పాడు, రామోజీరావు నా సెలక్షన్ కరెక్టా కాదని చెక్ చేసుకున్నాడు అనమాట. ఏమయ్యా నేను పతంజలి ప్రకాష్ అనుకున్నా, ఏమంటావు అంటే అయ్యో మంచి హ్యాండ్స్ అండి అని ఒక మాట అనేవాడు. యాక్చువల్గా మమ్మల్ని ప్రమోట్ చేసింది కొమ్మినేని వాసుదేవరావు గారే జర్నలిజంలో ఎర్లీగా. మాకు ఏబీకే తెలియదు మా ఇద్దరికి మేము ఎయిటీ త్రీలో ఉదయంకి వచ్చినప్పుడు మాత్రం ఏబీకే గారు తెలుసు.
తెలియదు.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe to
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.
Keep watching R T V Telugu.
R T V Telugu.
R T V Telugu channel.